ప్రభు యేసుక్రీస్తు వారికి సదాకాలము స్తుతి, మహిమ, ఘనత ప్రభావాలు కలుగునుగాక. ఆమెన్. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగవ వచనము. మీరు నా నామమున దేన్ని అడుగుదురు అది కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఇది ఈ వాక్య భాగం మనం చాలాసార్లు విన్నాం కదండి, మనకు బాగా తెలుసు, బాగా నోటెడ్. ఎందుకంటే నా నామమున మీరు నన్ను ఏది అడిగినను అది దాన్ని చేతును. చాలా సంవత్సరాల నుంచి మనం ఈ వాక్య భాగం వినే ఉంటాం కదండి. ఎందుకంటే మనం చే మనం చేసే ప్రార్థనే ఆయన నామంలో మనం చేస్తున్నాం కదండి. కాబట్టి ఈ ఒక్క వాక్యం మనకి బాగా నానుడైపోయి ఉంటుంది, బాగా అలవాటు అయిపోయి ఉంటుంది, బాగా గుర్తు కూడా ఉంటుంది. ఇంకే వాక్యం గుర్తున్నా గుర్తుండకపోయినా ఇది మాత్రం గుర్తుంటుంది. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా చెప్పారు మత్తయి సువార్తలో, అడుగుడి మీకు ఇవ్వబడును. చాలా చోట్ల ప్రభు చెప్తూనే ఉన్నారు, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే దేవుడు అత్యధికంగా ఇస్తానని కూడా చెప్పారు. నా నామమును ప్రార్థన చేస్తే నేను వారిని రక్షిస్తానని కూడా చెప్పారు. చాలా వాగ్దానాలు ప్రభు మన కోసం చేస్తారు, నీ కోసమే నా కోసమే ఈ వాగ్దానాలన్నీ. అయితే నమ్మి స్వతంత్రించుకొనడంలో అసలైన విషయము దాగి ఉంది. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఆయన నామంలో అడిగేది ఏం అడుగుతున్నావు? నువ్వు ఆత్మానుసారమైన అడుగుతున్నావా? శరీరానుసారమైన అవసరతల గురించి నువ్వు ఎక్కువగా నీ మైండ్ అంతా దాని మీద పెట్టుకుని దాని కొరకే నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ప్రభు ప్రభు సెలవిస్తున్నారు, నువ్వు అడిగేది ఏది అడుగుతున్నావు? యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో నీ యొక్క శరీరాశల కొరకు అడుగుతున్నావా, భోగేచ్ఛల కొరకు అడుగుతున్నావా, దేనిని నీ దృష్టిలో పెట్టుకుని, దేనిని మనసులో పెట్టుకుని? కానీ ఒక విషయం గుర్తు గుర్తుంచుకోండి, మీరు చే మీరు ప్రార్థనలో పలికే ప్రతి మాట దేవుడు అక్కడ రికార్డ్ చేసి ఉంచుతాడు. ఆ విషయం మాత్రం మనము మర్చిపోకూడదు. ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి ఆ విషయాన్ని. నువ్వు దేని కొరకు ఆయన నామం పేరిట ప్రార్థన చేస్తున్నావు? అయితే దేవుడు ఇస్తాడండి బుద్ధి, జ్ఞానం, సర్వ సంపదలు ఆయన యొద్ద ఉన్నాయి. ఆయన మాట తప్పే దేవుడు కానే కాదు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడై ఉన్నాడు ఆయన. ఆయన మార్పులేని దేవుడై ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఆయన సర్వాధికారి అయిన ఉన్నాడు. పరలోకంలో భూలోకంలో కూడా ఆయన సర్వాధికారము అనుగ్రహింపబడింది. కాబట్టి నీకు ఏది ఇవ్వాలన్నా ఆయన ఇవ్వగలరు. ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదే లేదు. వంద సంవత్సరాల వయసులో అబ్రహాం గారికి కుమారుని ఇచ్చినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి తన ప్రజల కొరకే ఎర్ర సముద్రంనే ఆయన రెండు పాయలుగా చేశారు. తన ప్రజల కొరకే బండల నుండి జీవజలాన్ని ప్రవహింప చేశారు. తన ప్రజల కొరకు ఆకాశం నుండి మన్నాను కురిపించారు. ఎన్నో ఆయన ఎన్నో ఎన్నో తన ప్రజలను ప్రేమించి, తన బిడ్డలను ప్రేమించి ఆయన చేయలేని కార్యం అంటూ భూమి మీద ఏది కూడా లేనండి. ఎవరూ చేయలేని కార్యాలు కూడా ఆయన చేసి చూపించారు. అందుకే ఆయన అంటున్నారు, నా నామం పేరిట నువ్వేం అడుగుతావో అడుగు, కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి మనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ప్రభు చెప్పినట్లుగా ముందు మనం ఏం చేయాలంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుతూ నువ్వు ఏది అడిగితే అది దేవుడు ఇస్తాడు. ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని నువ్వు వెతికినప్పుడు దేవుడు తప్పకుండా అవన్నీ నీకు అనుగ్రహిస్తాడంట. ఈ లోకంలో నువ్వు బ్రతకటానికి, ఈ లోకంలో నువ్వు జీవించటానికి, నడవటానికి, మాట్లాడటానికి, చూడటానికి కావలసినటువంటి సర్వ సుఖ సౌకర్యాలు దేవుడు నీకు కలుగ చేస్తాడు. ఎప్పుడంటే నువ్వు ఆ నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ఆయన నామములో నువ్వు అడగవలసినది అడిగితే దేవుడు తప్పకుండా ఇస్తాడు. అడగవలసింది మనం అడగమండి, మిగతా అన్నీ మనము అడుగుతాం. ప్రభా నా కుమారుని డాక్టర్ చేయవా, ప్రభా నా కుమార్తెను డాక్టర్ చేయవా, లేకపోతే యాక్టర్ని చేయవా, లేకపోతే నర్సుని చేయవా, టీచర్ని చేయవా, లేకపోతే నా భర్తని మంచి జాబ్ దయ చేయవా, నాకు ఫ్రిడ్జ్ ఇవ్వా, నాకు మంచం ఇవ్వా, నాకు కూలర్ ఇవ్వా, ఇలాంటివన్నీ మనం ఆరోగ్యం ఇవ్వా, ఇలాంటివన్నీ మనం అడుగుతాం. కానీ ప్రభా నీ ఆత్మ నాకు ఇవ్వా, ఆత్మల పట్ల భారం నాకు దయచేయవా అని నువ్వు అడగనే అడగవు. కానీ దేవుని యొక్క చిత్తం ఏమైందంటే నశించిపోయే ఆత్మల కొరకై మనం ఈ అంచె దినాలు, ఈ కడపరి దినాలు, ఈ దుర్దినాలు, ఈ అపాయకరమైన దినాలలో మనం ఉన్నాం కాబట్టి నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థించే భారభరితమైన ఆత్మను, ఆత్మని తీవ్రత, ప్రార్థన యందు పట్టుదల నాకు దయచే ప్రభు అని అడిగినప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడండి. సొలొమోను జ్ఞానాన్ని అడిగినప్పుడు దేవుడు జ్ఞానంతో పాటు సమస్తాన్ని దేవుడు అనుగ్రహించాడు. మరి నువ్వేమి అడగాలి, దేవుని దగ్గర నుంచి ఏం పొందుకోవాలని నువ్వు నిర్ణయించుకుని అడుగుతావో అడుగు, దేవుడు తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక, ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అనంత జ్ఞాని ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. సృష్టికర్త నిర్మాణకుడా మీకు వందనాలు, స్తోత్రాలు. మా విమోచకుడా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. స్తుతి యాగములు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. నాయన నా తండ్రి కుడి పార్శ్వమందు మీరు ఆసీనులై నిరంతరము ప్రభా మా కొరకే విజ్ఞాపన చేస్తున్న ప్రభా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. కృతజ్ఞతాస్తుతులు ఎడతెగని మీ యొక్క వాత్సల్యతలో అనుదినము నూతనంగా పుడుచున్న మీ యొక్క వాత్సల్యతలో జ్ఞాపకం చేసుకొని పడకల మీద సజీవులుగా లేవనెత్తిన సజీవుడు అయిన ప్రభా మీకే వందనములు, స్తోత్రం. నూతన దినాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మరి ఒక దినం ఆయుష్కాలం పొడిగించినందుకు మీ కృతజ్ఞత నాయన స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దినమంతటిలో ప్రభా నాయన మేము ఏ నాయన ప్రార్థనలో మేమేం అడగాలో మాకు తెలియచేయండి నాయన, మాకు నేర్పించండి నాయన, మాకు ఉపదేశించండి నాయన, మాకు తెలియపరచండి ప్రభా. నాయన నా తండ్రి నీ నుండి నాయన పొందుకునే కృప మాకు అనుగ్రహించండి నాయన. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీలో ఉన్నాయని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. అయితే మేము ఏం పొందుకోవాలో, ఏ మనసుతో మేము ఏది అడగాలో మాకు నేర్పిస్తూ రండి తండ్రి. దినమంతా మీ కాపుదల భద్రతను దయచేయండి, మీ కృపాక్షేమాలు వెంట ఉంచండి నాయన. దిన దీవెనలతో నింపి నడిపించమని నీ దయగల కనుదృష్టి మాకు అనుగ్రహింపచేస్తూ ప్రతి విషయంలో మీరు మాకు ఆలోచనకర్తగా, మా తండ్రిగా మా చేయి పట్టుకుని మమ్మల్ని నడిపించమని మమ్మల్ని అందరినీ మీ కృపల హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీకు తోడైండి నడిపించును గాక. ఆమెన్.